పేరుకుపోయిన చెత్తా చెదారం, రోడ్లను ముంచెత్తే మురుగు. ఇది YCP జమానాలో శ్రీకాకుళం డ్రైనేజ్ వ్యవస్థ దుస్థితి. గత ఐదేళ్లలో పడకేసిన పారిశుధ్యాన్ని కూటమి ప్రభుత్వం తిరిగి గాడిలో పెడుతోంది. శ్రీకాకుళం నగరపాలిక పరిధిలోని ప్రజలకు మురుగు కష్టాల నుంచి విముక్తి కల్పిస్తోంది.
శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో యాభై డివిజన్లు ఉన్నాయి. వైకాపా ఐదేళ్ల పాలనలో మురుగునీటి వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. కాలువలు చెత్తా చెదారంతో నిండిపోయాయి. చిన్న వర్షానికే పొంగి రహదారులను మురుగునీరు ముంచెత్తేది. అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకపోయింది. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టింది. నగరంలో ఉన్న అన్ని ప్రధాన చిన్న కాలువల ప్రక్షాళనకు నడుం బిగించింది. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మురుగు కాలువల్లో పూడికతీత పనులు జోరుగా జరుగుతున్నాయి.
ఈ చౌక బజార్ నుంచి రైతు బజార్ వరకు ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉందన్నమాట. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక డ్రైనేజ్ అంతా బాధ్యతగా తీసుకొని మొత్తం కాలువలోని పూడిక మనుషులతో బాగా తీసి చాలా దీనిగా నీట్గా చేశారు. దానివల్ల మాకు ఇప్పుడు ఫ్రీగా ఉంది.
గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టి రెండు నెలల తర్వాత మూడో నెలల మూడో నెలలకు అడుగుపెట్టిన సందర్భంగానే సుందరీకరణ అనేది స్టార్ట్ అయిపోయింది.
వర్షాలు పడేటప్పుడు ఫుల్ నిండిపోతాయి, ఇంక రోడ్లు నిండిపోయి రోడ్లే కనిపించవు. ఈదులు ఉంటాయి, ఆ రోడ్లు ఈ రోడ్లు మరి రావడానికి వెళ్ళడానికి ఉన్నాయి. మెయిన్ రోడ్డు మీద వెళ్ళడమే తప్ప కానీ మెయిన్ రోడ్లే మునిగిపోతాయి, ఈదుల రోడ్లు ఇంకేముంటాయి? పాలు పనులే కాదు, అన్ని రకాలుగా అన్ని రకాల పనులు అవుతున్నాయి.
ముడుకుల వరకు నీరు సార్. అసలు బస్ స్టాండ్లోకి వర్షం పడి అసలు వెళ్ళలేము. నెక్స్ట్ రైతు బజార్ నుంచి లోపలికి వెళ్తే ఫుల్ వాటర్, ఇది తొక్కులన్నీ ఇంట్లోనే సార్. రోగాలు రోగాలు విపరీతమైన దోమలు సార్. టీడీపీ వచ్చిన తర్వాత బాగుంది సార్. వచ్చిన తర్వాత కొంచెం డ్రైనేజ్గా సెట్ చేశారు, వెడల్పు చేశారు.
వైకాపా ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా డ్రైనేజీ వ్యవస్థను గాలికొదిలేసిందని ఎమ్మెల్యే గొండు శంకర్ ఆరోపించారు. ఇప్పుడు యాభై లక్షల రూపాయలతో కాలువలో పూడిక తీస్తున్నట్లు చెప్పారు. సాంకేతికతను జోడించి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు.
ఇంకా పెద్ద ఎత్తున డీసిల్టింగ్ కార్యక్రమం చేపడుతున్నాం. రేపు రాబోయే ఇంకా ఈ మాన్సూన్ సీజన్లో ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రజల కోసం ఈ డీసిల్టింగ్ పెద్ద ఎత్తున తీస్తూ, అలాగే కొత్త కొన్ని శివారు కాలనీస్లో కొత్త డ్రైన్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అలాగే మెర్జ్డ్ పంచాయతీస్కి కూడా మేము ఈ డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేకపోవడంతో గత ఐదేళ్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని శ్రీకాకుళం నగర ప్రజలు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు నెలల్లోనే పూర్తిగా పారిశుద్ధ్యంపై దృష్టి సారించి ఈ సమస్యను పరిష్కరించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.